ఉచిత బస్సు అనగానే చాలా వరకు మహిళలు ఎగిరి గంతేశారు అనేది, కానీ ఇక్కడ ఎవరు ఎగిరి గంతి వేయట్లేదు. చాలా వరకు ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత పెరుగుతున్న ఇబ్బందులు చూసి కొంతమంది మహిళలు అయితే విసుగు చెందుతున్నారు. అసలు ఎవరు అడిగారు ఈ ఉచిత బస్సు అనేది? వాళ్ళ విసుగు చెందడానికి వెనక కూడా చాలా బలమైన కారణాలే ఉన్నాయి. ఇప్పుడు ఆ బలమైన కారణాలకు నిరసనగా అసలు ఉచిత బస్సు మాకు వద్దు అంటూ టిక్కెట్ తీసుకునే మహిళలు కూడా ఉచిత బస్సుల్లో ప్రయాణం చేస్తున్నారు. ఇది ఎక్కడ జరిగింది అంటే కర్నూలులో జరిగింది. ఉచిత బస్సు కావాలని ఎవరు అడిగారు? ఉల్లి సాగు చేసి నాశనం అయ్యాం, క్వింటా ఉల్లిని రెండు వందల రూపాయలకు అడుగుతున్నారు, రైతుల పరిస్థితి ఇంత అధ్వానంగా తయారైంది, ఏ పంటకు కూడా గిట్టుబాటు ధరలు లేవు, రైతులు పట్టించుకునేవారు లేరు, యాభై ఏళ్ళకే వృద్ధాప్య పింఛను ఇస్తామన్నారు, ఇంతవరకు కొత్త పింఛన్లే లేవు, ఉచిత బస్సు ప్రయాణం వద్దు, టికెట్ ఇవ్వండి అంటూ ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన ఓ మహిళ టికెట్ తీసుకున్నారు. కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నగొట్టాల గ్రామానికి చెందిన సుంకులమ్మ వెల్దుర్తి మండలంలోని బంధువులు ఇంటికి వచ్చారు. ఆమె మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో వెల్దుర్తి బస్సు ఎక్కి చిన్న టేకూరికి డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకున్నారు. టికెట్ తీసుకునే సమయంలో ఉచిత బస్సు వద్దని రైతుల్ని ఆదుకోవాలి అంటూ కూడా ఆమె నినాదాలు చేశారు. నిజంగా ఇలాంటి మహిళలు ఉంటారు చాలామంది. ఎవరైతే ఏముందిలే మాకు ఎంతో కొంత రూపాయి మిగులుతుంది కదా అనుకుంటారు. కాకపోతే ఎంత కడుపు కాలితే, ఎంత ఆవేదన చెందితే, పండించిన పంట తక్కువ ధరకే అమ్ముకొని, ఎందుకంటే ఒక రైతుకు తెలుస్తుంది ఆ పంట పండించే సమయంలో ఎంత కష్టపడాలో. నారు పోసినప్పటి నుంచి నీరు పెట్టినప్పటి నుంచి పంట చేతి కందొచ్చే వరకు కూడా ఆ పంట చేతి కందొస్తుందా రాదా అని ఒక టెన్షన్, వచ్చిన తర్వాత గిట్టుబాటు ధర లభిస్తుందా లేదా అనేది ఒక టెన్షన్, ఈ లోపులో ఏదైనా ప్రకృతి విపత్తులు సంభవించి పంట మొత్తం నాశనమైతే వాళ్ళ జీవితాలే ఒక్కసారిగా కుప్పకూలిపోతాయి. అలాంటి పరిస్థితుల్లో ఉండే రైతుని ఆదుకోవాల్సింది పోయి ఎందుకు ఈ ఉచితాలు, ఎందుకు ఈ ఉచిత బస్సులు అనేది వాళ్ళ నుంచి వినిపిస్తున్న ఆవేదన. ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇటువంటివి కన్సిడర్ చేయాలి, ఇటువంటి వాటి విషయంలో ఆలోచించాలి.